ఓం శ్రీమాత్రే నమః. అందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ వారాహి అమ్మను కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. చాలామంది జీవితంలో ఉద్యోగం లేక, లేదా ఉన్న ఉద్యోగంలో నిలదొక్కుకోలేక, అభివృద్ధి లేక, ప్రమోషన్స్ రాక చాలామంది బాధపడుతుంటారు. అంతేకాకుండా వ్యాపార అభివృద్ధి లేకపోవటం, బిజినెస్ గ్రోత్ లేకపోవటం, వ్యాపారంలో కస్టమర్స్ రాకపోవటం, ఇలా లాభాలు లేక నష్టాలు పాలవుతూ ఉండటం, ఇలాంటివి ఎన్నో జరుగుతూ ఉంటాయి. అలాంటి వాటన్నింటినీ ఎదుర్కొని అభివృద్ధి చెందడానికి, ఉద్యోగం రావడానికి, ఉన్న ఉద్యోగంలో ప్రమోషన్లు పొందడానికి, ఆర్థిక అభివృద్ధికి ఈ మంత్రం చాలా బాగా పనిచేస్తుంది. ఈ మంత్రాన్ని కనీసం ఇరవై ఒక్కసార్లు బ్రహ్మ ముహూర్తంలో మూడు ఇరవై నుంచి నాలుగున్నర లోపు చదవండి. ఇరవై ఒక్కసార్లు చదవండి. ఇరవై ఒక్క పసుపు కొమ్ములను మాలగా చేసి అమ్మవారికి సమర్పించండి. మా దగ్గర వారాహి అమ్మవారి గుడి లేదు, వారాహిదేవి ఫోటో లేదు అనుకున్న వాళ్ళు అమ్మవారి రూపం లక్ష్మీ రూపం, అవి ఏ శక్తినైనా కానీ అమ్మవారి రూపాన్ని ఊహించుకుని అక్కడ ఇరవై ఒక్క పసుపు కొమ్ముల మాలను సమర్పించుకోండి. ఈ మంత్రం ఏంటి అంటే, విద్యారాజ్యి మోహరాజ్యి మహారాజ్యి మహోదరి భూతం భవ్యం భవిష్యాంచ సాంఖ్యం యోగస్తపోదమః. విద్యారాజ్యి మోహరాజ్యి మహారాజ్యి మహోదరి భూతం భవ్యం భవిష్యాంచ సాంఖ్యం యోగస్తపోదమః. ఈ మంత్రాన్ని బ్రహ్మ ముహూర్తంలో ఇరవై ఒక్కసార్లు చదవండి. అత్యంత శక్తివంతమైనటువంటి మంత్రం. మీకు ఉద్యోగంలో అభివృద్ధి, ఇంట్లో అభివృద్ధి, వ్యాపార స్థలంలో అభివృద్ధి అనేది తప్పకుండా కనిపిస్తుంది. అయితే మంత్రానికే ఇవన్నీ జరుగుతాయా అనుకుని జస్ట్ ఏదో చదివితే మాత్రం పొరపాటే. నమ్మకం, భక్తి శ్రద్ధలతో చదవండి, తప్పకుండా సిద్ధిస్తుంది.